అందరికీ హాయ్ అండి, నేను మీ అనసూయ. ఈరోజు వీడియో ఏంటో చూద్దాం. ఈరోజు వీడియో ఏంటి అంటే చూసారుగా, హార్వెస్ట్ హార్వెస్ట్ చేయడానికి గార్డెన్కి వచ్చాను. ఫస్ట్ మనం కాలీఫ్లవర్ తోటి స్టార్ట్ చేద్దాం. చూడండి కాలీఫ్లవర్, నేను ఇది కొంచెం పెరుగుతుందేమో అని వదిలేసిన అనమాట. కొంచెం పెరిగిన తర్వాత దింపుదామని. అయితే నేను ఒక టూ డేస్ ఊరికి వెళ్ళి ఉంటే అనమాట. ఊరికి వెళ్ళి వచ్చేసరికి నేను పోయేటప్పుడేమో ఈ ఈ టైప్లో ఉంది కాలీఫ్లవర్. నేను ఒక టూ డేస్ ఊరికి వెళ్ళి వచ్చిన, బాగానే ఉంది కదా ఇంకొంచెం పెరుగుద్దని వచ్చేసరికి టోటల్గా ఇలా ఇప్పుకుంది చూడండి. ఇవి ఒక్కటే వన్ కేజీ అయ్యేలాగా ఉంది. ఇది ఇప్పుడు హార్వెస్ట్ చేసిద్దాం.
చూడ్డానికి చాలా బాగా కనబడుతుంది కదా ఇంత పెద్ద సైజులో. మన గార్డెన్లో, మన ఇంటి పైన పెంచుకునే మన గార్డెన్లో పొలంలో పండినంత సైజులో వచ్చింది చూడండి. చూస్తుంటే చాలా బాగా అనిపిస్తుంది. మీరు కూడా ట్రై చేయండి.